IPL 2025లో గుజరాత్ టైటాన్స్ అదరగొడుతుంది. వరుసగా నాలుగో విజయాన్ని నమోదు చేసింది. ఈ విజయంతో గుజరాత్ టైటాన్స్ జట్టు కుంభస్థలాన్ని బద్దలు కొట్టింది. రాజస్థాన్ రాయల్స్ను భారీ తేడాతో చిత్తు చిత్తుగా ఓడించింది. దీంతో రాజస్థాన్పై తమకున్న తిరుగులేని రికార్డును మరోసారి కొనసాగించింది. ఈ విజయంతో పాయింట్ల పట్టికలో కొత్త టేబుల్ టాపర్గా గుజరాత్ టైటాన్స్ జట్టు నిలిచింది. దీంతో ఆ జట్టు కెప్టెన్ Shubman Gill దెబ్బకు టాప్ చైర్లో కూర్చున్నాడు. అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియం వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన గుజరాత్ టైటాన్స్ జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 217 పరుగుల భారీ స్కోర్ చేసింది. ఆ జట్టు ఓపెనర్ Sai Sudharsan మరోసారి తన సూపర్ ఫామ్ను కొనసాగించాడు. 154 స్ట్రైక్ రేట్తో 53 బంతుల్లో 82 పరుగులతో విధ్వంసం సృష్టించాడు. సాయి ఇన్నింగ్స్లో 8 ఫోర్లు 3 సిక్స్లు ఉన్నాయి. దీంతో మొత్తంగా అతడి ఇన్నింగ్స్లో 11 బౌండరీలు ఉన్నాయి. మిగతా బ్యాటర్లలో Shahrukh Khan 180 స్ట్రైక్ రేట్తో 20 బంతుల్లో 36 పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్లో 4 ఫోర్లు 2 సిక్స్లు ఉన్నాయి. అలాగే వికెట్ కీపర్ బట్లర్ కూడా సత్తా చాటాడు. 144 స్ట్రైక్ రేట్తో 25 బంతుల్లో 36 పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్లో 5 ఫోర్లు ఉన్నాయి. చివర్లో Rahul Tewatia తన ఫినిషింగ్ రోల్కు న్యాయం చేశాడు. 2 ఫోర్లు 2 సిక్స్లతో 12 బంతుల్లో 24 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అలాగే Rashid Khan ఏకంగా 400 స్ట్రైక్ రేట్తో 4 బంతుల్లో 12 పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్లో 1 ఫోర్ 1 సిక్స్ ఉన్నాయి. ఇక రూథర్ఫర్డ్ 7, కెప్టెన్ Shubman Gill 2 పరుగులతో నిరాశపరిచారు. రాజస్థాన్ రాయల్స్ బౌలర్లలో మహేష్ తీక్షణ, తుషార్ దేశ్పాండే రెండేసి వికెట్ పడగొట్టారు. వీరిద్దరు రెండేసి వికెట్ల చొప్పున తీసినప్పటికీ చాలా ఎక్స్పెన్సివ్గా మారారు. 13కు పైగా ఎకనామిక్తో 50కి పైగా పరుగుల చొప్పున సమర్పించుకున్నారు. జోఫ్రా ఆర్చర్, సందీప్ శర్మ తలో వికెట్ తీశారు. రాజస్థాన్ బౌలర్లలో ఆర్చర్ ఒక్కడే పొదుపుగా బౌలింగ్ చేశాడు. 7.5 ఎకనామీతో 30 పరుగులు మాత్రమే ఇచ్చాడు. కాగా రాజస్థాన్ బౌలర్లు ఏకంగా 18 పరుగులు ఎక్స్ట్రాల రూపంలో సమర్పించుకున్నారు. అనంతరం 218 పరుగుల భారీ లక్ష్య ఛేదనలో రాజస్థాన్ రాయల్స్ పూర్తిగా చేతులెత్తేసింది. ఏ దశలోనూ గెలిచేలా కనిపించలేదు. 19.2 ఓవర్ల పాటు బ్యాటింగ్ చేసి 159 పరుగులకే కుప్పకూలింది Sanju Samson సేన. దీంతో ఈ మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్పై గుజరాత్ టైటాన్స్ జట్టు 58 పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. పరుగుల పరంగా గుజరాత్కి ఇది మూడో అతిపెద్ద విజయం. 162 స్ట్రైక్ రేట్తో 32 బంతుల్లో 52 పరుగులు చేసిన షిమ్రాన్ హెట్మేర్ ఆర్ఆర్ ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్గా నిలిచాడు. అతని ఇన్నింగ్స్లో 4 ఫోర్లు 3 సిక్స్లు ఉన్నాయి. మిగతా బ్యాటర్లలో కెప్టెన్ శాంసన్ కాస్త పర్వాలేదనిపించాడు. 146 స్ట్రైక్ రేట్తో 28 బంతుల్లో 41 పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్లో 4 ఫోర్లు 2 సిక్స్లు ఉన్నాయి. 185 స్ట్రైక్ రేట్తో Riyan Parag 14 బంతుల్లో 26 పరుగులు చేశాడు. అతని ఇన్నింగ్స్లో 1 ఫోర్ 3 సిక్స్లు ఉన్నాయి. వీరు ముగ్గురు మినహా మిగతా వారంతా సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. యశస్వి జైస్వాల్ 6, నితీష్ రాణా 1, ధ్రువ్ జురేల్ 5, శుభం దుబే 1, Jofra Archer 4, Maheesh Theekshana 5, Tushar Deshpande 3, Sandeep Sharma 6 పరుగులు చేశారు. గుజరాత్ బౌలర్లలో 6 ఎకనామీతో మాత్రమే బౌలింగ్ చేసిన పేసర్ Prasidh Krishna 24 పరుగులు ఇచ్చి 3 కీలక వికెట్లు తీశాడు. మిగతా బౌలర్లలో Rashid Khan, సాయి కిషోర్ 2 వికెట్లు పడగొట్టారు. Mohammed Siraj, అర్షద్ ఖాన్ తల వికెట్ తీశారు. ఈ సీజన్లో పవర్ ప్లేలో సిరాజ్కి ఇది 7వ వికెట్. దీంతో ఈ సీజన్లో ఇప్పటి వరకు పవర్ ప్లేలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా సిరాజ్ మియా నిలిచాడు. కాగా 7 మ్యాచ్ల్లో రాజస్థాన్పై గుజరాత్కి ఇది 6వ విజయం. దీంతో 2022 నుంచి ఒకే ప్రత్యర్థిపై అత్యధిక మ్యాచ్లు గెలిచిన జట్టుగా గుజరాత్ టైటాన్స్ నిలిచింది. సాయి సుదర్శన్కు player of the match award దక్కింది. ఈ విజయంతో 5 మ్యాచ్ల్లో 4 గెలిచిన గుజరాత్ టైటాన్స్ పాయింట్ల పట్టికలో మొదటి స్థానానికి దూసుకెళ్లింది. దీంతో ఇన్ని రోజులు టేబుల్ టాపర్గా ఉన్న ఢిల్లీ క్యాపిటల్స్ రెండో స్థానానికి పడిపోయింది. ఇక 5 మ్యాచ్ల్లో 2 మాత్రమే గెలిచిన రాజస్థాన్ రాయల్స్ 7వ స్థానంలో ఉంది. కాగా గుజరాత్ టైటాన్స్ తమ తర్వాతి మ్యాచ్ను ఈ నెల 12న లక్నో సూపర్ జెయింట్స్తో ఆడనుంది. అలాగే రాజస్థాన్ రాయల్స్ తమ తర్వాతి మ్యాచ్ను ఈ నెల 13న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో ఆడనుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.